ప్రపంచ కుబేర్ల జాబితాలో మెటా C.E.O మార్క్ జుకర్బర్గ్ తొలిసారి రెండవ స్థానానికి చేరుకున్నారు. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ను దాటి రెండవ స్థానానికి దూసుకు వెళ్లారు. ఈ విషయాన్ని బ్లూంబర్గ్ బిలియనీర్ ఇండెక్స్ వెల్లడించింది. బ్లూంబర్గ్ ప్రకారం జుకర్బర్గ్ సంపద $206 బిలియన్ ఉండగా జెఫ్ బెజోస్ సంపద $205 బిలియన్ చూపిస్తోంది. ఇక ఈ జాబితాలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ $256 బిలియన్ అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. భారతీయ కుబేరుడు ముఖేష్ అంబానీ $107 బిలియన్ సంపదతో 14వ స్థానంలో ఉండగా $100 బిలియన్ గౌతమ్ అదానీ 17వ స్థానంలో ఉన్నారు. ఇటీవల మెటా షేర్లు అంచనాలకు మించి రాణించాయి. రెండో త్రైమాసికంలో అమ్మకాల్లో మెరుగైన వృద్ధి నమోదవడంతో పాటు ఏఐ చాట్బాట్లను మరింత శక్తివంతంగా మార్చేందుకు లార్జ్ లాంగ్వేజ్ మోడళ్లను పెంచడంతో మెటా షేర్లు 23% పెరిగాయి. దీంతో గురువారం నాటి ట్రేడింగ్ సెషన్లో సంస్థ షేరు విలువ ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకి $582.77 వద్ద ముగిసింది. ఏఐ రేసులో ముందంజలో నిలిచేందుకు డేటా సెంటర్లు, కంప్యూటింగ్ పవర్పై మెటా పెద్ద ఎత్తున డబ్బుల్ని వెచ్చిస్తోంది. తాజాగా ఓరియన్ ఆగ్మెంటెడ్ రియాలిటీ గ్లాసెస్ను కూడా పరిచయం చేసింది.